కథ నిజం తెలిస్తే. రచన డాక్టర్ గెద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక. ఏమండి, ఇది విన్నారా? మా మరిది ఒక టైపిస్టుతో తిరుగుతున్నాడట. మా చెల్లికి ఈ విషయం తెలియదు. నేను తనకు తన భర్త విషయం చెప్పేస్తాను అంది. వద్దు వద్దు, ఆ తర్వాత పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి. నేను ఒక కథ చెబుతాను విను. ఒక ఆవిడ అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకుని తలపై పెట్టుకుని చాలా దూరం నుండి ఇంటికి వచ్చింది. ఇంటికి రాగానే తన భర్త, నీ కట్టెల తట్టలో పాము ఉంది, చూసుకోలేదా అని అడిగాడు. అంతే, ఆమె తట్టదించి ఆ పామును చూసి వెంటనే ప్రాణాలు వదిలేసింది. అందులో పాము ఉన్నదని తెలియకముందు ఆమెపై ఆ పాము వేసిన విషపు కాటు కూడా పనిచేయలేదు. అదే తనను కాటు వేస్తుంది అని తెలియగానే ఆమె ప్రాణాలు వదిలేసింది. వినయ, ఇప్పుడు నేను చెప్పేది విను. ఇగ్నోరెన్స్ is bliss అన్న సామెత అర్థమైంది కదా. నీవేమీ మీ చెల్లెలు ఉదయకు ఈ విషయం చెప్పకు. నేను మీ మరిదిని పట్టుకున్న టైపిస్ట్ను ట్రాన్స్ఫర్ చేసేస్తాను.